హాయ్ అండి.
నమస్తే అండి.
నమస్తే సార్. షర్మిల గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, ఆంధ్రప్రదేశ్ తెలుసు కదా పిసిసి ప్రెసిడెంట్ ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ఈయన చేస్తున్న శవరాజకీయాల మీద. అదొకసారి వినిపిస్తాను. వినుకొండ శవరాజకీయం మీద.
ఓకే అండి.
కానీ వ్యక్తిగత మర్డర్లో మీ పార్టీకి సంబంధించిన ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతే ఈరోజు మీరు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారా? ప్రజల కోసం మీరు ఎందుకు నిలబడలేదు? మీ పార్టీ వాళ్ళు ఓటేస్తే మీరు గెలిచారా? మీ పార్టీ వాళ్ళ కోసమే మీరు ముఖ్యమంత్రి అయ్యారా? 5 సంవత్సరాలుగా మీరు ప్రజల కోసం పనిచేయలేదు, కానీ ఈ రోజు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారట.
ఇదండి.
అంటే ఇక్కడ షర్మిల గారు చెప్పే వింటూ ఉంటే ఏంటంటే క్లారిటీగా తెలిపోయింది, జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేస్తాడని వాళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్తున్నారు.
అవును,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండింది కదా షర్మిల గారు.
వాళ్ళు ఎస్, అవును,
వాళ్ళ కుటుంబం ఏంటో, వాళ్ళ చరిత్ర ఏంటో, వాళ్ళ ఇంట్లో లొసుగులు వాళ్ళు బయట పెడితేనే కదా తెలిసేది. చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు అంటే చెప్తూనే ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి శవరాజకీయ ఎన్నికల ప్రచారంలో మొత్తం చెప్తూ ఉండేవాడు, లోకేష్ గారు చెప్తూ ఉండేవాళ్ళు. అవన్నీ చెప్పడం ఒక ఎత్తు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే సునీత గారు ఉన్నారో, షర్మిల ఉన్నారో, వీళ్ళు చెప్పేది ఒక ఎత్తు.
ఎస్,
అంటే ఇక్కడ చూడండి, తెలుగుదేశం పార్టీ జీవి ఆంజనేయులు గారు కూడా ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, వీళ్ళంతా ఒకే కుటుంబానికి, ఒకే పార్టీకి, ఒకే వర్గానికి చెందిన వాళ్ళు, ఒకే వీళ్ళు వీళ్ళు వ్యక్తిగత గొడవలతో చనిపోతే దాన్ని రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని క్లారిటీగా చెప్పాడు. కానీ ఈరోజు వాళ్ళ చెల్లెలే వచ్చి చెప్పిందంటే ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడు.
అవును. ఇద్దరు మీ పార్టీ వాళ్ళు ఏం చెప్తుంది ఆవిడ కూడా. ఎస్
కావాలనే ఈరోజు ఏంటంటే మాట్లాడడానికి రాష్ట్రంలో ఏమీ లేనట్టు శవరాజకీయాలనే మాట్లాడుతున్నాడంటే ఇలాంటి వ్యక్తి మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించాలి.
ఎస్ ఎస్.
ఈరోజు చీకొడుతూ ఉన్నారండి.
ఎవరు
ఈరోజు మీరు చీకొడుతూ ఉన్నారంటున్నారు కదా, ఎవరో కాదు, రషీద్ కుటుంబము, జిలానీ కుటుంబం, ఈ రెండు కుటుంబాలే చీకొడుతున్నాయి జగన్మోహన్ రెడ్డిని.
ఎవరు ఎవరు? అవునా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయాన్ని చూసి వినుకొండ ప్రజలు చీకొడుతూ ఉన్నారు, పల్నాడు ప్రజలు.
ఓకే,
ఎందుకో తెలుసా, గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండేటప్పుడు అనేక మంది బడుగు బలహీన వర్గాల వాళ్ళ ప్రజలు ప్రాణాలు తీసింది ఎవరు? వైసీపీ నాయకులు.
అవును,
కానీ ఇప్పుడు వీళ్ళ వ్యక్తిగత వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు కొట్టుకొని చచ్చిపోయినా కానీ ఈ విధంగా ఇక్కడ ఏంటంటే రషీద్ కుటుంబం ఉంది ఒక వర్షన్, జిలానీ కుటుంబానికి ఒక వర్షన్.
ఓకే.
రషీద్ కుటుంబం ఏమంటే ఏమనుకున్నారు వాళ్ళు పరామర్శకు వస్తానంటే, ఏదో మాజీ ముఖ్యమంత్రి వస్తున్నాడు, మనకేమన్నా మన పిల్లోడు చనిపోయాడు కదా, ఆర్థిక సహాయం ఏమన్నా చేస్తాడు, మనకు అండగా నిలబడతాడని వాళ్ళు అనుకున్నారు.
వాళ్ళు 10 ఏళ్ళ నుంచి వైసీపీకి పనిచేస్తున్నారు కదా ఆ కుటుంబం.
10 ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నాడు కదా, మనకేమన్నా ఆర్థికంగా సహాయం చేస్తాడేమో, మన రషీద్ని కోల్పోయాం కదా అని అనుకున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అంటే ఆ రోజు మీటింగ్ అని చెప్పి ఇవని చెప్పి తన నాన్న డబ్బా కొట్టుకొని సోషల్ మీడియాలో ఎలివేషన్లు ఇచ్చుకొని వాళ్ళ పెయిడ్ మీడియాతో ఇచ్చుకున్నాడు. ఈడ హుకుం జారీ చేశాడు. ఏంటి అక్కడ ఉండే మాజీ శాసనసభ్యులు చేసి ఈ విధంగా ఈ విధంగా పెట్టుకోని అంటే వాళ్ళు పెట్టుకున్నారు.
మాజీ ఎమ్మెల్యేలు
దాదాపు ఒక 2-3 కోట్ల దాకా ఖర్చు అయిందంట జన సమీకరణకి, దీనికంత ఖర్చులకి ప్రోగ్రామ్.
ప్రోగ్రామ్కి, సీఎం ప్రోగ్రామ్కి
2-3 కోట్ల రూపాయలు ఖర్చు చేసి వచ్చాడు. వచ్చేంటంటే అక్కడ దాని గురించి మాట్లాడకుండా అమ్మ ఒడి గురించి, తల్లికి వందనం గురించి, ఇంకొక దాని గురించి, వీటి గురించి అక్కడ పరామర్శకు వచ్చావా లేకపోతే ఇంకొక దానికి దేనికన్నా వచ్చావా?
నవ్వుతూ మాట్లాడుతున్నాడు పైగా అక్కడ.
సిగ్గు లేకుండా, అంటే ఎకిలి నవ్వులు, ఎందుకంటే శవం దొరికిందని ఒక ఆనందం.
ఆనందం.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి కదా, ఇంకా ఈ హత్యల గురించి ఇద్దరు ఒకే పార్టీ, ఇంకేం చెప్తాడు?
అవును.
అందుకని ఏం చేశాడంటే ఈ విధంగా చెప్పాడు. ఈ విధంగా చెప్పి రాజకీయం మొదలుపెట్టాడు.
ఓకే.
అక్కడ ఏంటంటే ఈ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకున్నారు, వచ్చాడు మనకేం చెప్పినాడు, ఏంటక్క ఒక ఆర్థిక మనం 10 ఏళ్ళు మనోడు కష్టపడితే ఈరోజు కనీసం చేయలేదు, ఆ కనీసం ఒక రూపాయి కూడా దానం చేయలేదు, వీడు ఒక మాజీ ముఖ్యమంత్రి అనే ఉద్దేశంతో చీప్గా చూశారు జగన్మోహన్ రెడ్డిని, చీకొడుతున్నారు.
జగన్మోహన్ని చీకొడుతున్నారు వాళ్ళు.
ఇంకొకటి ఏంటంటే జిలానీ కుటుంబం, వీళ్ళు అదే పార్టీకి చేస్తూ ఉంటే మనోడు జగన్ జగన్ అని ఎంత తిరిగాడబ్బా, జగన్ కోసం అంత తిరిగితే జగన్ వచ్చి లాస్ట్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ముద్రేసి మనోడు కేసుని మనోడికి శిక్ష పడే విధంగా చేస్తూ ఉన్నాడు, ఇలాంటి వ్యక్తినే మనం నమ్మిందని చెప్పి వీళ్ళు అంటున్నారు.
ఓకే. ఓకే.
ఇదన్నీ చూస్తే న్యూట్రల్స్ అనుకుంటున్నారంటే మైనారిటీలు కావచ్చు, ముఖ్యంగా మైనారిటీలు ఏంట్రా మనోళ్ళు చనిపోయి ఉంటే దాన్ని రాజకీయం చేస్తున్నారు, శవరాజకీయం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి నీచుడని విన్నాం కానీ ఇప్పుడు కళ్ళతో చూసాము, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ మన కళ్ళ ముందే కదా వాళ్ళిద్దరు తిరుగుతూ ఉండింది, వాళ్ళిద్దరు ఏదో వ్యక్తిగత గొడవలతో చచ్చిపోతే, వాళ్ళిద్దరి మధ్య ఏదో సమ్ పర్సనల్ ఇష్యూస్లో చచ్చిపోతే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నాడు ఏంద్రా, ఇంత చెత్త రాజకీయ నాయకుడు అనుకోలేదు జగన్ అని అక్కడుండే మైనారిటీ వర్గాలు అంటూ ఉన్నాయి.
ఎస్. ఓకే.
వినుకొండ ప్రజలు కూడా ఇదంతా తెలిసిన వాళ్ళు అనుకుంటే, ఇప్పుడు వినుకొండ విషయం శ్రీకాకుళం వాడికి తెలియకపోవచ్చు, కానీ వినుకొండోడికి తెలుసు కదా వీళ్ళిద్దరు స్నేహితులు అనేది, వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవలు ఇవన్నీ తెలుసు కదా. ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి ఇంత దిగజారిపోయాడు ఏందబ్బా, దిగజారుడు రాజకీయం చేస్తున్నాడు అని చెప్పి ఈరోజు వినుకొండలో ఉండే ప్రజలు మాట్లాడకుండా ముఖ్యంగా మైనారిటీ వర్గాలు, ఇది షర్మిల గారు కూడా ఆ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా జరిగిందని. అంటే మీరు ఇక్కడ ఆలోచించండి.
అంటే ఆ రోజు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి వల్లగానే చెప్పడం జరిగింది.
యా, ఇప్పుడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు బిగ్ టీవీ లైవ్లో అనుకుంటా మాట్లాడుతూ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది.
అవును,
అంటే ఇక్కడ మీరు ఒక్కటి చూడండి,
ఆ ఇద్దరు మా పార్టీనే, ఇద్దరు వైసీపీనే, ఇద్దరు కార్యకర్తలే మాకని చెప్పారు ఆయన. ఇద్దరు లిక్కర్ షాప్లో పనిచేస్తారు.
అంటే ఏమని అర్థం, జగన్మోహన్ రెడ్డి ఎంత రాజకీయం చేశాడో చూడండి, ఎంత కుటిల రాజకీయం.
Yes
ఇలాంటి వ్యక్తి అవసరమా రాజకీయాలకి? శవాలపైన పేలాలు ఏరుకుని ఇలాంటి వ్యక్తి అవసరమా? ఇతను శాసనసభ్యుడు, ఒక హుందాతనం, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక గౌరవం ఉండాలి. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తే ప్రజలు చీకొడుతూ ఉన్నారు. ఈరోజు మైనారిటీ వర్గాలు చీకొట్టాయి, రేపు ఎస్సీలు కొడతారు, ఇంకొక రోజు ఎస్టీలు కొడతారు. రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని చీకొడుతూ ఉన్నారు. మేము ఓడించినా కానీ నీకు ఇంకా బుద్ధి రాకుండా నువ్వు మళ్ళీ ఇలాంటి శవరాజకీయం, ఇలాంటి నువ్వు దిగజారావు అనుకున్న ప్రతిసారి ఇంకా దిగజారుతూ ఉన్నావు.
yes
ఇలాంటి వ్యక్తిని మనకు వద్దు, ఇతను రాజకీయ సమాధి చేయాలని ప్రజలు నిర్దేశించుకుంటున్నారు ఈరోజు.
yes yes okay.
ఎందుకంటే ఇలాంటి వ్యక్తి వల్ల ఎవరికి రూపాయి మేలు లేదు.
Yes
అందరికీ ఏంటంటే ప్రతి ఒక్కదాన్ని రాజకీయం చేయడం, ప్రతి ఒక్కదాన్ని రాజకీయాలు పొలమడం, ఇలాంటి వ్యక్తి మన సమాజంలో ఉన్నందుకు నిజంగా సిగ్గుపడుతూ ఉన్నాం. ఇలాంటి Characterless fellow.
yes.
ఎస్, ఓకే అండి. అంటే జిలానీ కుటుంబము, రషీద్ కుటుంబము, అక్కడ ఉన్న ముస్లిం మైనారిటీస్ అందరూ జగన్మోహన్ రెడ్డి ముఖం మీద ఉమ్మేసినంత పని చేస్తున్నారు.
మైనర్ లోకల్ వాళ్ళు తప్పకుండా, ఎందుకంటే ఇది కింద గ్రౌండ్ లెవెల్లో ఉన్న వినుకొండ ప్రజల మాట.
So yes
ఎందుకంటే అక్కడ వాళ్ళకి తెలుసు కదా, ఈరోజు ఎక్కడో ఉండేవాడికి తెలియకపోవచ్చు, అక్కడ ఉండే వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు కదా, వాడు ఏంట్రా జిలాని రషీద్ ఇద్దరు మన కళ్ళ ముందే తిరుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్ లాగా, వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ వచ్చి వాళ్ళిద్దరు కొట్టుకొని చచ్చిపోయినారు, ఒకటి చచ్చిపోతే దీన్ని చూడు జగన్ వచ్చి ఇక్కడ రాజకీయం చేయాల్సిన అవసరం ఏంటి, ఎంత దిగజారిపోయాడు చూడు, మన మైనారిటీల గురించి ఎంత చీపుగా చేసి మాట్లాడుతూ ఉన్నాడనే ముద్ర పడిపోయింది జగన్మోహన్ రెడ్డి పైన.
yes yes, అవును, ఎస్ ఎస్,
ఎందుకంటే ఒక హుందాతనంగా ఉండాలి, ఆ ఇష్యూ ఏంటి తెలుసుకోకుండా ఏదో శవం దొరికిందని చెప్పి వచ్చి రాజకీయం చేయాలనుకుంటే కుదరదు కదా. మీరు YSRCP official social media page చూడండి, ఎక్కడెక్కడ ఎవరో చనిపోయినా అవన్నీ తెలుగుదేశం పైన తోయేసి వేస్తున్నారు.
అన్నీ అవును
ఎందుకంటే అందరూ వీళ్ళలాగా ఉండరు కదా.
అవును,
గతంలో మీరు జరిపారు రౌడీయిజం, గతంలో మీరు జరిపారు రౌడీ పరిపాలన, అది మీకు రౌడీ రాజకీయం అనేది మీ పేటెంట్, దాన్ని వేరే వాళ్ళపైన రుద్దాలనుకుంటే ఎలాగా?
ఎస్. ఆయన పాలనలో దాదాపు 600 మందిని చంపించారు రాష్ట్రంలో.
600 మంది కాదండి, దాదాపుగా అత్యాచారాలు అన్నీ లెక్కేస్తే 1500 పైన సంఖ్య అన్ని చేశాడు ఈ నరహంతకుడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే ఓకే
ఏంటంటే ఆయన ఓటమికి ప్రధాన కారణం ఈ రౌడీజం, ఇవే ఈ గుండాయిజం. దాన్ని ఏంటంటే ఈరోజు తెలుగుదేశం పైన కూడా అలాంటి ముద్ర వేయాలనే ఉద్దేశంతో ఒకప్పుడు కమ్మ డిఎస్పీలను ఏ విధంగా అయితే విషప్రచారం చేశాడు, పింక్ డైమండ్ అని ఏ విధంగా అయితే విషప్రచారం చేశాడు, ఈ రోజు కూడా సాధారణ చావును కూడా రాజకీయాలు పులిమి శవ రాజకీయం చేస్తున్నాడు ఈ శవాల మోహన్ రెడ్డి.
ఓకే, ఎస్, ఓకే అండి. ఇటువంటి రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి అంటే శవాల్ మోహన్ రెడ్డి ఇకనైనా ఈ తప్పుడు రాజకీయాలు, ఈ కుట్ర రాజకీయాలు మానుకోవాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు, ఆంధ్ర ప్రజలు ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. సో మనం కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చే వరకు వీడియోలు చేస్తూనే ఉందామండి. ఓకే అండి, thank you అండి.
తప్పకుండా.